హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సింపుల్గా ఒక్కసారి ఇలా చేసుకుంటే దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏదో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 4 to 5 tables oil వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత శనగపప్పు, జీలకర్ర, మెంతులు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ముందుగా 4 మీడియం సైజు ఉల్లిపాయలని పేస్ట్ చేసి ఆ ఉల్లిపాయల పేస్ట్ని ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయలని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉల్లిపాయల్లో పచ్చిదనం పోయి కొంచెం మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, ఓ 2 రెమ్మల కరివేపాకు వేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఉల్లిపాయలు అడుగు అంటి ఉల్లిపాయల నుండి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఒకసారి అంతా కలిసేటట్టుగా కలిపిన తర్వాత మరో 5 నిమిషాల పాటు మూత వేసుకొని కుక్ చేసుకోవాలి అండి. ఓ 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది చాలా బాగా రిలీజ్ అవుతుంది. ఇలా ఈ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ నుండి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు తప్పకుండా కుక్ చేసుకోవాలి. అయితేనే ఈ ఎగ్ కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఒకసారి అంతా కలిసేటట్టుగా కలిపిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడు ఈ కారం, ధనియాల పొడి, ఈ పేస్ట్ అనేది చాలా డ్రైగా ముద్దలాగా అయిపోతుందండి. చూడండి, కలుపుతూనే ఒక ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. చూడండి, ఇలా కలిపిన తర్వాత ముందుగా మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాంగా, అదే మిక్సీ జార్లో 4 నుండి 5 వరకు మీడియం టమాటాలని పేస్ట్ చేసుకొని ఈ ముందుగా మనం చేసుకున్న కర్రీలో ఈ పేస్ట్ని వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ కర్రీ చేసేటప్పుడు ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్టు వేయాలని అయితే ఏమీ లేదండి. ఉల్లిపాయల ప్లేస్లో నార్మల్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటో ప్లేస్లో నార్మల్గా మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవచ్చు. కానీ ఎందుకు ఇలా పేస్ట్ చేసి వేస్తున్నాను అంటే మనం తినేటప్పుడు వేస్టేజ్ అనేది ఏమీ రాకుండా మంచిగా హెల్తీగా అలా ఉండడానికని నేను ఇలా పేస్ట్తో చేస్తున్నానండి. మనం రోజు రెగ్యులర్గా కట్ చేసుకునే వేసుకుంటాం కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటో పేస్ట్ కూడా ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లని ఘాట్లు వేసుకొని కర్రీలో వేసుకోవాలి. కర్రీలో వేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలండి. సాల్ట్ ఒకసారి వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఎగ్స్ వేసాక చాలా డ్రైగా అయిపోయింది కర్రీ అనేది. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత దీనిపైన 2 నిమిషాలు మూత వేసి కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కొంచెం కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఒకసారి గరిటె తీసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తరువాత మిక్సీలో టమాటో పేస్ట్లో కొంచెం వాటర్ వేసి మనం ఈ వాటర్ని కర్రీలో యాడ్ చేసుకోవాలండి. దీనికి కొంచెం వాటర్ అనేది ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కర్రీ పేస్ట్ చేసి వేసాం కాబట్టి ఎంత వాటర్ వేసినా చాలా గుజ్జుగానే అయిపోతుంది. మనం నార్మల్ యూస్ చేసే వాటర్ కూడా ఓ 50 ml దాకా అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, కర్రీ అనేది వాటర్ వేసిన తర్వాత కూడా చాలా థిక్గా గుజ్జుగానే ఉంది కర్రీ అనేది. ఇక్కడ చూసినట్టయితే ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే కర్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. గరిటె తీసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాల పాటు మూత వేసుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, చూస్తేనే ఆయిల్ అనేది కర్రీ పైన ఎలా తేలుతుందో. ఎప్పుడైనా కర్రీస్ అనేది ఉడుకుతుంది, ఎంతవరకు వచ్చింది అనేది మనకి తెలియాలంటే ఆయిల్ అనేది అంటే ఉడికిన తర్వాత ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా, దాన్ని బట్టే కర్రీ అనేది ఎలా ఉడుకుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మరో 5 నిమిషాల పాటు మూత ఓపెన్ చేసి చూస్తే కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోయిందండి. దీని మీద సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్ కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకేసారి కలపకూడదండి. చూడండి, కొద్దిసేపు అలాగే కుక్ అయిన తర్వాత నేను కొంచెం చూపిస్తున్నాను కర్రీ అనేది ఎలా కుక్ అయింది ఏంటి అని. ఈ కర్రీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.